Vs news కి స్వాగతం. మహిళపై లైంగిక దాడికి పాల్పడిన 9 మంది యువకులను శిక్షించాలి. నాగర్ కర్నూలు జిల్లా తీన్మార్ మల్లన్న టీం. దైవ దర్శనానికి వెళ్లిన మహిళపై సామూహిక లైంగిక దాడికి పాల్పడిన 9 మంది యువకులను కఠినంగా శిక్షించాలని నాగర్ కర్నూలు జిల్లా తీన్మార్ మల్లన్న టీం డిమాండ్ చేసింది. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు పరశురాం, టీం సభ్యులు శివ మాట్లాడుతూ నాగర్ కర్నూలు జిల్లాలో ఈ ఘటన జరగడం దురదృష్టకరం. ఓ మహిళ తన బంధువులతో కలిసి ఊరుకొండ మండలం ఊరుకొండపేటలోని శ్రీ పబ్బతి ఆంజనేయ స్వామిని దైవ దర్శనం చేసుకున్న అనంతరం టెంపుల్ దగ్గర రాత్రి నిద్ర చేసేందుకు సిద్ధమయ్యారు. ఈ క్రమంలో మహిళ మూత్ర విసర్జన కోసం సమీప గుట్ట ప్రాంతంలోకి వెళ్ళగా ఆ ఆలయంలో అక్కడే పనిచేస్తున్న ఆలయ ఉద్యోగి ఆ మహిళను గమనిస్తూ తన స్నేహితులు మద్యం తాగుతున్నటువంటి యువకులకు మహిళ వస్తుందని సమాచారం ఇవ్వగా ఆ యువకులు బలవంతంగా ఆ సమీప నిర్మానుష ప్రాంతానికి ఆ మహిళను తీసుకెళ్లి లైంగికంగా దాడి చేశారు. అనంతరం అక్కడి నుండి యువకులు పరారయ్యారు. మహిళా బంధువులు సమీపంలోని పోలీస్ స్టేషన్కి ఫిర్యాదు చేయగా పోలీసులు ఈ కేసును చాకచక్యంగా చేసి నిందితులను అరెస్ట్ చేశారు. పోలీసు యంత్రాంగానికి ప్రత్యేక ధన్యవాదాలు మా తీన్మార్ మల్లన్న టీం తరపున తెలియజేస్తున్నాం. యువత మద్యానికి, గంజాయికి బానిసలై ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతూ వారి కుటుంబాన్ని రోడ్డు పాలు చేస్తున్నారు. ఎవరైనా ఇలాంటి ఘటనలకు పాల్పడితే ప్రభుత్వం వెంటనే స్పందించి చట్టపరమైన చర్యలు తీసుకుని శిక్షించాలని తీన్మార్ మల్లన్న టీం డిమాండ్ చేస్తూ ఆ బాధిత మహిళకు న్యాయం జరిగే వరకు తీన్మార్ మల్లన్న టీం అండగా ఉంటుందని ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
మద్యం మత్తులో డ్రగ్స్, వివిధ రకాల అయినటువంటి మత్తు పదార్థాలకు బానిసయి వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకు కూడా తెలియకుండా తన కుటుంబాన్ని బజారు పాలన వేస్తున్నటువంటి యువత చెడు అలవాట్లకు బానిసలు కాకుండా, చెడు మార్గంలో పోకుండా ఆ మత్తు పదార్థాలకు కానీ దూరంగా ఉంటే ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు పాల్పడకుండా ఉంటారని మేము భావిస్తున్నాం. అలాగే మీ తల్లిదండ్రులను వారి యొక్క ఆ కష్టాన్ని గుర్తించి మీరు కూడా చెడు అలవాట్లకు బానిసలు కాకుండా, ఇంకోటి ఈ సమాజంలో ఉన్నటువంటి మనం కూడా మనుషులమే, మనకు ఒక అమ్మ అక్క ఉంటే మనం ఎట్లా భావిస్తామో స్త్రీలను కూడా అట్లాగే గౌరవించాలి. అలాగే ఇలాంటి కార్యక్రమాలు ఇంకోసారి ఎవరైనా పాల్పడితే ప్రభుత్వం వెంటనే స్పందించి వారికి కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము తీన్మార్ మల్లన్న నాగర్ కర్నూలు జిల్లా తరఫున కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు శివ, నాగర్కర్నూలు జిల్లా తీన్మార్ మల్లన్న టీం సభ్యుని మాట్లాడుతున్నా. మొన్న జరిగినటువంటి అమ్మాయిపై సామూహిక అత్యాచారాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. శ్రీ పబ్బతి ఆంజనేయ స్వామి ఊరుకొండపేటలో ఫస్ట్ దేవాదాయ శాఖ ఈఓ గారిని మేము ప్రశ్నిస్తున్నాము. అక్కడ పనిచేస్తున్న వారు ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటే మీరు ఏం చేస్తున్నారు?
అక్కడ మూత్రశాలలు సరిగా లేకనే ఆ మహిళలు బయటికి వెళ్ళడం జరుగుతుంది. కావున ఆ దేవాదాయ శాఖ ఎవరైతే ఉన్నారో ఈఓ గారు ఫస్ట్ భక్తులకి ఎలాంటి ఆటంకాలు కలగకుండా చూసుకోవాలని, అలాగే ఆ ఉద్యోగి ఎవరైతే ఉన్నారో ఇలాంటి కార్యక్రమం చేస్తున్న అతన్ని సపోర్ట్ చేస్తున్న అతన్ని ఫస్ట్ విధులకేంటి తొలగించాలి. అలా ఎంతమంది ఉన్నా సరే ఫస్ట్ ఆ స్టాఫ్ని మొత్తం చేంజ్ చేసేసి కొత్త వాళ్ళని తీసుకోవాలని తీన్మార్ మల్లన్న టీం తరపు నుండి డిమాండ్ చేస్తున్నాం. ఆ బాధిత కుటుంబానికి కూడా న్యాయం చేయాలి. న్యాయం చేసే వరకు ఆ బాధిత కుటుంబానికి మేము అండగా ఉంటామని తీన్మార్ మల్లన్న టీం నుండి డిమాండ్ చేస్తున్నాం.